Star heroine Samantha Ruth Prabhu myositis అనే వ్యాధికి గురైన విషయం తెలిసినదే. ఈ అనారోగ్యం కలిగిన తర్వాత ఆమె యశోద చిత్రం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ లోనూ పాల్గొని ఆ చిత్రం రిలీజ్ కావటానికి సహకరించారు. ఆ తర్వాత సమంత కొంత కోలుకున్నప్పటికీ షూటింగ్లకు హాజరు కాలేని పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఆమె నటిస్తున్న పలు చిత్రాలు షూటింగ్ దశలోనే ఆగిపోయాయి. ఖుషి చిత్రం చాలా వరకు షూటింగ్ పూర్తయింది. కానీ కొంత బ్యాలెన్స్ ఉంది. సమంత పూర్తిగా కోలుకొని తిరిగి షూటింగ్లో పాల్గొనేంత వరకు వెయిట్ చేసే పరిస్థితి లేకే ఖుషి ఇబ్బంది పడుతుందని టాక్. అలాగే సమంత నటిస్తున్న బాలీవుడ్ చిత్రాలు కూడా ఇలాంటి పరిస్థితినే ఎదుర్కొంటున్నాయి. దాంతో సమంత ప్లేస్లో మరో హీరోయిన్ ని రీప్లేస్ చేయడానికి బాలీవుడ్ నిర్మాతలు ప్లాన్ చేస్తున్నారనే టాక్ నెట్టింటా వైరల్ అవుతోంది. ఖుషి టీం కూడా కొంతకాలం వెయిట్ చేసి ఆ తర్వాత ఆమెకి బదులుగా మరో హీరోయిన్ తీసుకుంటారనే పుకార్లు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో సమంత మేనేజర్ క్లారిటీ ఇచ్చారు. సమంత అనారోగ్యం నుంచి కోలుకుంటున్నారని స్పష్టం చేశారు. సంక్రాంతి తర్వాత ఖుషి సినిమా షూటింగ్కు హాజరవుతారని చెప్పారు. ఏప్రిల్, మే నెలల నుంచి పూర్తి స్థాయిలో బాలీవుడ్ చిత్రాలపై దృష్టి పెడతారని వివరించారు. సమంత ప్రాజెక్ట్స్ రద్దవుతున్నాయనే వార్తలు వట్టి పుకార్లని కొట్టిపారేశారు. ఏ ప్రాజెక్టు రద్దు కాదని, అన్ని పూర్తి చేస్తారని క్లారిటీ ఇచ్చారు సమంత మేనేజర్.